ఆ నవద్వారాల నుంచి ఆ పొందే ఆహారాన్ని బట్టి, తీసుకునే వస్తువులను బట్టి, వదిలే శ్వాసను బట్టి, గాలిని బట్టి, అన్నిటి వల్ల శాంతంగా సుఖంగా ఉంటారు. ఆ కర్మలో చిక్కుకోరు. అలాంటి వ్యక్తులు కర్మల్లో చిక్కుకోరు. అంటే మా కర్మలో చిక్కుకుంటాం అంటే ఎప్పుడైనా బాధలు వస్తే అంటే నాకే పట్టింది నేను ఇంత కర్మ, ఎంత బాధ అనుకుంటారు. ఆ కర్మ ఎందుకు వస్తుందంటే పాపం వల్ల కర్మ రియాక్షన్ అవుతుంది. అట్లాగే బాగా పుణ్యకర్మలు చేస్తే కొంతకాలం సుఖంగా ఉంటాడు. పుణ్యకర్మ చేసినా సుఖం నశించిపోద్ది, పాపకర్మ మళ్ళా చిక్కుంటారు. భక్తి చేస్తే జ్ఞానం ఉండదు, పాప పుణ్యకర్మలు చిక్కోరు. ఉదాహరణకి భక్తికి పుణ్యకర్మకి తేడా. చాలామంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, తర్వాత దేశం కోసం పోరాడుతూ ఉంటారు. కొంతమంది సత్రాలు నిర్మిస్తూ ఉంటారు, అన్న సత్రాలు, ఏదో రకమైన సాంఘిక సత్రాలు, దేవాలయాలు, ఇట్లాంటివన్నీ నిర్మిస్తూ ఉంటారు. ఏంటంటే అప్పుడు ఏమవుతారు, పుణ్యకర్మగా మారి వాళ్ళు కోటీశ్వరులుగా ధనవంతుల కుటుంబాల్లో, బ్రాహ్మణ కుటుంబాల్లో కవి కళాకారులుగా జన్మిస్తారు. ఆ కళాకారుల వల్ల ధనాలను పోగేస్తారు అన్నమాట. ఆ ధనంతో మళ్ళా అన్ని రకాల కోరికలు వచ్చి భోగాల్లో చిక్కుపోతారు. బాగా డబ్బు వస్తే ఏమైంది, రకరకాల భోగాల్లో అనుభవించాలి. ఇప్పుడు అంతక్రితం టీవీలు లేవు సరిగా, ఫ్రిడ్జులు లేవు, తర్వాత ఏసీలు లేవు అప్పుడు మానవులు, తర్వాత ఏసీ కార్లు అవన్నీ ఇప్పుడు అన్నీ ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్, కూలరు, తర్వాతనేమో ఏసీ లేని వాళ్ళు జీవించలేకపోతున్నారు. ఆ విధమైన భోగాలని లేకుండా ఉండేవారు అప్పుడు పూర్వకాలంలో. అందువల్ల దేనికోసము మనం ఎంత బాగా ఇంద్రియ భోగాలు అనిపించాలంటే అంత బాగా బయటి పనులు చేయాలి, ఆత్మరక్షణ పోయింది. అందువల్ల ఏం చేయాలంటే మనం ఉన్నదాన్నే సరిపెట్టుకోవాలి. భగవంతుడు మనకి ఏమిస్తే దానిలోనే సరిపెట్టుకుని దానిలోనే భోగాలను తగ్గించుకోవాలి. శరీరానికి సుఖానికి అలవాటు చేయకూడదు. శరీరానికి దీనికి అలవాటు చేయాలి. సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఏసీలు ఉండవు మనకి. ఒక్కోసారి ఏసీ లేకుండా ఇప్పుడు ఏదైనా మీరు ఊరు వెళ్ళాలి, యాత్రకు వెళ్ళాలి, ఎవరన్నా మధ్యలో ఒకసారి ఆగిపోతాయి, అప్పుడు అల్లాడిపోతూ ఉంటారు. అందువల్ల శరీరానికి సంబంధించిన సుఖ దుఃఖాల నుంచి మనం విముక్తి పొందాలంటే అన్ని సమయాల్లో ఎక్కడైనా సరే జీవించాలి. ఎక్కడుంటే ఏది దొరికితే దానిలో, ఎక్కడ పడుకుంటే ఎక్కడ ఏదన్నా సరే సహించుకోవాలి. అలాంటిగా తయారు చేసుకోవాలి. ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. అప్పుడు ఈ ద్వారాలు, నవద్వారాల ద్వారా సుఖం శాంతంగా ఉంటారు.
నవద్వారే పురే దేహి హంసో లీలాయతే బహి వశీ సర్వస్య లోకస్య స్థావరస్య చరస్య చ. ఇది శ్వేతశ్వర ఉపనిషత్తు యందు చెప్పబడుతుంది. నవద్వారాలు గల పురము అనగా జీవుని దేహమునందు నిలిచి ఉండే దేవదేవుడు విశ్వమునందుని సమస్త జీవులకు నియంత్రించువాడు. అందరినీ ఈ జీవులన్నింటినీ కూడా నియంత్రించేవాడు భగవంతుడు శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడిని తెలుసుకుంటారు నవద్వారాల యొక్క శక్తిని పొందితే, నిజంగా శక్తిని పొందితే కృష్ణుని తెలుసుకుని శాంతంగా ఉంటారు, భగవంతుని తెలుసుకుని. 14వ శ్లోకం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
తన దేహమనడి చెప్పమ్మ.
న కర్తృత్వం న కర్మాణి
న కర్తృత్వం న కర్మాణి
లోకస్య సృజతి ప్రభు
లోకస్య సృజతి ప్రభుః
న కర్మఫల సంయోగం
న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
స్వభావస్తు ప్రవర్తతే.
న కర్తృత్వం న కర్మాణి
న కర్తృత్వం న కర్మాణి
లోకస్య సృజతి ప్రభుః.
లోకస్య సృజతి ప్రభుః
న కర్మఫల సంయోగం
న కర్మ ఫల సంయోగం
స్వభావస్తు ప్రవర్తతే.
స్వభావస్తు ప్రవర్తతే. తన దేహమనడి పురమ యొక్క అధిపతి అయిన జీవాత్మ కర్మలను సృష్టింపడు, జనులను కర్మలు చేయమని ప్రేరేపింపడు, కర్మఫలములను సృష్టింపడు.
తన దేహమనడి పురము యొక్క అధిపతి అయిన జీవాత్మ కర్మలను సృష్టింపడు, జనులను కర్మలు చేయమని ప్రేరేపింపడు, కర్మఫలములను సృష్టింపడు.
ఇది ఎంతయు ప్రకృతి త్రిగుణముల చేతనే చేయబడుతున్నది.
ఇది అంతయు చేయబడుతున్నది.
ఇవన్నీ కూడా మనం చేసే పని చేసినా పని చేయకపోయినా అంతా కూడా సత్వ రజస్తమో గుణాలు ఉంటాయి. సత్వగుణం వల్ల మనం రోజు భగవద్గీత ఆడియో ద్వారా చెప్తున్నాం, వినేవాళ్ళకి తెలుస్తుంది. సత్వగుణం ఉన్న వ్యక్తి దేవతా లక్షణాలతో ఉంటారు, భగవంతుడి కార్యక్రమాలు దేవతల కార్యాలు చేస్తారు. రజోగుణమై ఉన్న వ్యక్తి కామ్యకర్మలకు సంబంధించిన పదవులు, తర్వాత దానికి సంబంధించిన భోగాలకు సంబంధించిన జీవితం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. తమోగుణం ఉన్న వ్యక్తి అంధకారంలో జ్ఞానం లేకుండా, ఇప్పుడు చాలామంది మనకి మానవుల్లో మనం ఉన్నాము, అట్లాగే చాలా ధనవంతులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉన్నారు. అట్లాగే చెట్టు కింద ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఆ రోజుకి వచ్చింది తిని తాగి పడుకుంటారు అన్నమాట. వాళ్ళ జీవితానికి సంబంధించినంతవరకే చూసుకుంటారు కానీ పెంచుకోవాలి, పెద్దది కట్టాలి, డాబా కట్టాలి, బిల్డింగ్ కట్టాలి, అక్కడ ఉండాలి అనుకోరు. ఆ రోజుకి ఎంతనా రాని తిని, అది తమో గుణం వ్యక్తులు. వాళ్ళందరూ కూడా సత్వగుణం ఉన్నవాళ్ళు దేవలోకాల్లో జన్మిస్తారు, రజోగుణం ఉన్నవాళ్ళు మానవలోకాల్లో పుడతారు, తమో గుణం ఉన్నవాళ్ళు నరకలోకాలకు వెళ్తారు. అట్లా ఈ మూడు గుణాల వల్లే ఇవన్నీ మనకి కర్మలు చేస్తూ ఉన్నాం. ఈ మూడు గుణాలను చేయించేవాడే శ్రీకృష్ణుడు. అరే ఆయన వల్ల జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు అందుకనే మనకి ప్రభుపాదుల వారు ఏం చేశారంటే పూర్వకాలంలో పూర్వకాలంలో ఎట్లా జీవించాలో అట్లా జీవించాలని కొన్ని చోట్ల మన ఆశ్రమాల్లో రాత్రి 7ంటికి పడుకోవాలి, తెల్లవారుజాము 4ంటికి లేగాలి, జపం చేయాలి. అక్కడే చదువు, భగవద్గీత, భాగవతం, యజ్ఞము, తపస్సు అన్నీ కూడా దానిలోనే. మళ్ళీ వ్యవసాయం చేయాలి, దానిలో వచ్చిన దాన్ని పండించాలి, తినాలి. టీవీలు లేవు, మైకులు లేవు, ఏం లేవు. అట్లా సరాసరా ఇప్పుడు మనకి ఏంటంటే చాలా చాలా గొప్ప అవకాశం వచ్చింది. సత్యయుగంలో తపస్సు 1,00,000 సంవత్సరాలు చేస్తేనే వాళ్ళందరూ పవిత్రంగా ఉండాలి, అందరితో స్నేహభావంతో ఉంటారు, సత్యయుగంలో వాసులు స్నేహంతో ఉంటారు, పవిత్రంగా ఉంటారు, తపస్సు చేస్తారు, దైవభక్తి ఉంటుంది. అది వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే మనకి భాగవతంలో వస్తుంది, కలియుగంలో ఇప్పుడు పుట్టాలంట. ఇప్పుడు చైతన్య మహాప్రభు యుగం ఇది, స్వర్ణయుగం ఇప్పుడు మనం పుట్టింది. ఇప్పుడు వాళ్ళందరూ అనుకుంటున్నారు మనం 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసే కానీ ఇప్పుడు కలియుగంలో పుట్టేసి ఒక 10 సంవత్సరాలు జపం చేస్తే చాలు వైకుంఠం వెళ్ళిపోతాడు. ఆ 1,00,000 సంవత్సరాలు తపస్సు పవిత్రంగా ఉండటం, తర్వాత స్నేహభావంతో ఉండటము, అట్లా మైత్రితో ఉండటం, 1,00,000 సంవత్సరాలు జీవించే కన్నా 10 సంవత్సరాలు చేసినా హరినామం చేసినా వైకుంఠం వెళ్ళిపోతాడంట. వాళ్ళందరూ ఇక్కడ పుట్టాలనుకుంటారంట. ఇప్పుడు 10,000 సంవత్సరాలే ఉంటుంది ఈ భక్తి, తర్వాత ఉండదు. కంప్లీట్గా కలి వచ్చేస్తుంది, కలి అంతా అంధకారం. ఇంకా అందరూ బాగా బలం ఉన్నవాడు బలం లేని కొట్టి చంపేస్తూ ఉంటారు. ఆ రాక్షసులు, నాస్తికులు, దుర్మార్గులు, పాపాత్ములు అందరూ వచ్చేస్తారు. ఆహారం ఎండలు బాగా మండిపోతూ ఉంటాయి, వర్షాలు పెద్ద పెద్ద వర్షాలు కుట్టి అన్నం ఉండదు, ఆహారం ఉండదు, అడవికి పోతారు. ఇవన్నీ చాలా భాగవతం 11వ స్కందంలో చదవచ్చు మీరు. అందువల్ల ఏంటంటే మనకు అదృష్టం వల్ల మనకి మానవ జన్మ వచ్చింది. భక్తి చేసి భగవంతుడి దగ్గరికి వెళ్ళటం శ్రేష్టం. బాగా జపం బాగా దత్తే కస్యాచిత్
నాదత్తే కస్యాచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేన
పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేన వృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. నాదత్తే కస్యచిత్ పాపం
నాదత్తే కస్యచిత్ పాపం
నచైవ సుకృతం విభుః
నచైవ కృతం విభుః
అజ్ఞానేనావృతం జ్ఞానం
అజ్ఞానేవ వృతం జ్ఞానం
తేన ముహ్యంతి జంతవః.
తేన ముహ్యంతి జంతవః.
నాదత్తే కస్యచిత్ పాపం
నా
కస్యచిత్ పాపం
న చైవ సుకృతం విభుః.
నచైవ సుకృతం విభుః
అజ్ఞానేనావృతం జ్ఞానం
అజ్ఞానానావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
తేన ముహ్యంతి జంతవః.
భగవానుడు ఎవరి పాపము కానీ పుణ్యము కానీ గ్రహింపడు.
భగవానుడు ఎవరి పాపము గాని పుణ్యము గాని గ్రహింపడు.
అయినను జీవులు వారి నిజ జ్ఞానమును ఆవరించిన అజ్ఞానముచే మోహము నుండి చుందురు.
అయినను జీవులు వారి నిజ జ్ఞానమును ఆవరించిన అజ్ఞానముచే మోహము మోహము నందుదురు.
భగవంతుని ఎవరిని ఏమి ఒకళ్ళ కర్మకు సంబంధించింది కానీ నష్టం చేయటం కానీ లాభం చేయటం కానీ భగవంతుడు ఏం చేయడు. మనకు సంబంధించింది మన జీవనం మనమే సెట్ చేసుకోవాలి. అందుకనే ఇప్పుడు ప్రభుపాదని అడిగారు, భారత యుద్ధంలో అర్జునుడికి ఎందుకు సపోర్ట్ చేసేవాడు, అర్జునుడికి ఎందుకు సపోర్ట్ చేసావంటే అప్పుడు భగవంతుడు అప్పుడు ప్రభుపాద ఏమన్నారంటే, అర్జునుడికి ప్రేమ, దయ, జాలి, విశ్వాసం ఉంది, దుర్యోధనుడికి ప్రేమ, దయ లక్షణాలు లేవు. అందువల్ల నేను వాళ్ళ గుణాలని, వాళ్ళ యొక్క గుణాలని, వాళ్ళ బుద్ధి జ్ఞానాన్ని బట్టి నేను వాళ్ళకి సహకరిస్తాను. వాళ్ళు సక్రమంగా లేరనుకో వాళ్ళకి నేనే శత్రువై, నేనే యముడై, నేనే మృత్యువై వాళ్ళని నాశనం చేస్తా అంటాడు భగవంతుడు. ఆ విధంగా ఇక్కడ జ్ఞానం లేకపోతే, ఈ శాస్త్ర జ్ఞానాన్ని మనం సంపాదించకపోతే భగవద్గీత శాస్త్ర జ్ఞానం జంతువులాగా అయిపోతాం. ఇందాక మనం చెప్పాం, జంతువులు ఉన్నాయి, ప్రకృతి నియమానుసారం జీవిస్తాయి. వాటికి ఏం పెడితే ఆహారం అవి తింటాయి. పశువులు గడ్డి తింటాయి, పులి మాంసమే తింటది, పక్షులు గింజలే తింటాయి. అవి మరణించే వరకు వ్యాధులు రావు వాటికి. మనం మోసం చేస్తాం, తర్వాత మనం మోసం చేస్తాము, తర్వాత మనకిచ్చిన ప్రకృతిని ధిక్కరిస్తాం, మనకిచ్చిన ఆహారాన్ని వదిలేసి వేరే ఆహారం కోసం ప్రయత్నం చేస్తాం. అట్లాగే మళ్ళీ మనకు ఇంకోటి ఉంది మంచి లక్షణం, మనము భక్తి చేసి జ్ఞానం సంపాదించి సుఖపడవచ్చు. అది మనకిచ్చాడు భగవంతుడు. ఆ విధంగా దీనిలో కూడా చెప్పాడు అనమాట. అజ్ఞానం లేకుండా జ్ఞానం నేర్చుకుని భక్తి చేసి సుఖపడాలని భగవంతుడు చెప్తున్నాడు. హరే కృష్ణ. అందువల్ల మీరు ఈ స్వర్ణయుగంలో భగవంతుడిని చేరాలి, బాగా జపం చేయాలి. హరే కృష్ణ మహామంత్రం గురు శిష్య పరంపర నుంచి వస్తుంది, మధ్యలో సొంత కల్పితం కాదు. అందుకని భగవంతుడు గురు శిష్య పరంపర ద్వారానే భగవద్గీత నేర్చుకోవాలి, జ్ఞానం వస్తుంది. భగవద్గీత చాలా మంది కోట్ల మంది నేర్చుకున్న వాళ్ళకి భగవంతుడి గురించి తెలియదు. మళ్ళీ అంతకితం ఎట్లా చేశారో పాప కర్మలు చేస్తూనే ఉంటారు. అట్లా అందుకనే గురు శిష్య పరంపరలో ఉంటే అది భగవంతుడు, కృష్ణుడు, బ్రహ్మదేవుడు, నారదుడు, వ్యాసదేవుడు, మధ్వాచార్య, నరహరి, అక్షోభ్యుడు, జయతీర్థుడు, జ్ఞానసింధు, దయానిధి, ఇట్లా గురు శిష్య పరంపరలో మనకు వచ్చింది.
మనం నేర్చుకుందాం. అప్పుడు జ్ఞానవస్థ సుఖపడగలరు. హరే కృష్ణ. అయితే నియమాలు పాటించాలి, మీరందరూ కూడా నియమాలు పాటిస్తూ ఉండాలి, బాగా జపం చేయాలి. ఎప్పుడు ప్రకృతి దెబ్బలు తినకూడదు. భక్తి బాగా భక్తి చేస్తే ఒక్క దెబ్బ కూడా తగలదు, ఒక్క వ్యాధి కూడా రాదు, ఏమీ రావు. చాలా శాంతంగా ఉండొచ్చు, మరణించేంత వరకు సుఖంగా ఉండొచ్చు. ఆ జీవులు ఎట్లా ఉన్నాయి అన్నింటిలోనే భగవంతుడు మనకు కూడా అన్నీ ఇస్తారు. హరే కృష్ణ.